ఈరోజు శుక్రవారం అండి. ఈ సంవత్సరంలోనే చివరిది కాబట్టి ఈ గుమ్మం దగ్గర ఈ విధంగా వెలిగించండి. ఈ విధంగా వెలిగించడం వల్ల మీ ఇంట్లో ఉండేటువంటి అష్ట దరిద్రాలు తొలగిపోతాయి, మీకు సకల శుభాలు కలుగుతాయి. కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా ఏంటంటే గుమ్మం దగ్గర ఈ పరిహారం చేయండి. కొత్త సంవత్సరంలో మీకు అద్భుతం జరుగుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే రేపు మనకి డిసెంబర్ ఈ రోజున శుక్రవారం కాబట్టి కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. కాబట్టి ఈరోజు శుక్రవారం లక్ష్మీదేవి మన ఇంటి నుంచి వెళ్ళనివ్వకుండా ఇంట్లోనే స్థిరంగా ఉంచుకోవటానికి, అలాగే ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీని తొలగించుకోవడానికి, దరిద్రాన్ని తొలగించుకోవడానికి ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుందని పండితులు చెప్తున్నారు. కాబట్టి దీన్ని ఆచరించండి. మనం ఏంటంటే ఎన్ని రకాల పరిహారాలు చేసినా మనకు కలిసి రాకపోవటం, చాలా ఇబ్బంది పడడం, ఏం చేయాలో కూడా అర్థం కాని అయోమయ పరిస్థితుల్లో పడుతూ ఉంటాం. అలాంటి వాటి నుంచి కూడా మనం సులభంగా బయటపడాలి అన్నా కూడా సరే ఈ చిన్న పరిహారాన్ని మనం గుమ్మం దగ్గర చేయాలని చెప్పి శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ పరిహారానికి మంచి ఫలితం ఉంటుందని చెప్పవచ్చు. ఈ పరిహారం మనం శుక్రవారం తిథి రోజున సాయంత్రం పూట్ల ఆచరించినట్లయితే మన సుడి తిరిగిపోతుంది, మనకు అద్భుతం జరుగుతుంది, లక్ష్మీదేవి ఇంటిలోంచి బయటకు వెళ్ళ వెళ్ళకుండా ఉంటుంది, దరిద్ర దేవత వెళ్ళిపోతుంది, మనకు కావాల్సిన ఐశ్వర్యం లక్ష్మీదేవి ఇస్తుందండి. శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి ఇష్టమైన రోజుగా చెబుతూ ఉంటాం కదా. అలాగే ఈరోజు చేసే పరిహారం కానీ ఫలితం కానీ ఖచ్చితంగా సిద్ధించి శుభ ఫలితాన్ని అందిస్తుందని చెప్పి మనం భావిస్తూ ఉంటాం. కాబట్టి తప్పనిసరిగా శుక్రవారం తిథి రోజున ఈ నియమాలను కనుక మనం పాటించుకుంటూ సాయంత్రం పూట్ల, అంటే ఇది ఈవినింగ్ సంధ్యా సమయంలోనే ఈ గుమ్మం దగ్గర ఇది చేయాల్సి ఉంటుందండి. ఈ విధంగా చేయడం వలన మంచి రిజల్ట్ వస్తుందండి. మనం గుమ్మం ముందు ఏం వెలిగించాలో తెలుసుకుందామండి. కానీ ఇది ఈ శుక్రవారం కాదు, ఏ శుక్రవారం అయినా కూడా చేసుకోవచ్చండి. ఈ విధంగా చేయడం మంచి ఫలితం వస్తుంది. మనం పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. చాలా చిన్న పరిహారం. ఇందులో రెండు పరిహారాలు చెప్పుకుందాము. ఈ రెండు పరిహారాలు కూడా అద్భుత ఫలితాలను ఇస్తాయని చెప్పవచ్చు. మనకి ఏంటంటే అందరికీ కూడా ఇల్లు బాగుండాలి, ఇల్లు సంతోషంగా ఉండాలి, సుఖంగా ఉండాలి, మా ఇల్లు అనుకూలించాలి, ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు అని అనుకుంటూ ఉంటాం కదా. కాబట్టి ఏంటంటే మనం మన ఇల్లు మన అనుకూలంగా ఉంచి మనం చక్కగా ఇల్లు కాపాడుతూ ఉండాలి అంటే ఈ పనిని చేయాలి. అలాగే కాకుండా శుక్రవారం ఎంత లేనివారైనా సరే లక్ష్మీదేవికి ఒక్క దీపమైనా పెడుతూ ఉంటాం. మన హిందూ సాంప్రదాయాల ప్రకారం ఉదయాన్నే లేచి శుచిగా వాకిలి ఊడ్చి తుడిచి ముగ్గులు పెడుతూ ఉంటాము. ఆ తర్వాత గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెడుతూ ఉంటాము. ఏ ఇంటికైతే శుక్రవారం పూట పసుపు రాసి బొట్టు పెట్టిన ఇల్లు ఉంటుందో, ముగ్గు వేసిన వాకిలి ఉంటుందో ఆ ఇంటిని లక్ష్మీదేవి ఎప్పటికీ విడనాడదు, శ్రీనివాసం ఏర్పరచుకుంటుంది. అమ్మవారు ఎన్నో ప్రయత్నాలు చేస్తాయని చెప్పి శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి మీరు ఖచ్చితంగా చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. గుమ్మం మీద పసుపు కుంకుమ బొట్లు పెట్టుకున్న తర్వాత ముగ్గు వేసుకోవాలి. అలాగే ఇంటికి కళ వస్తుంది, లక్ష్మీదేవికి కూడా అడుగు పెట్టడానికి అవకాశం ఉంటుంది. ఇలా ముగ్గులు వేయడం వల్ల గీతల ముగ్గు ఇంట్లో ఉండేటువంటి దుష్ట శక్తులు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. ఇంటి ముందు గుమ్మం ముందు గీతల ముగ్గు వేస్తే ఇంటిలోకి దుష్టశక్తులు ప్రవేశించవు అని చెప్పి పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. శాస్త్రాలు కూడా మనకి ఇవే చెబుతున్నాయి. గీతల ముగ్గును చక్కగా మంచిగా వేసుకోవడం వలన మన ఇంటిలో దుష్ట శక్తులు ప్రవేశించవు. కాబట్టి ఈ ముగ్గును ఖచ్చితంగా వేయాలని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ విధంగా మనం వేసుకున్న తర్వాత పరిహారాన్ని ఆచరించండి. ఈ పరిహారానికి ఏం కావాలి అంటే ఖచ్చితంగా ఈ పరిహారం చేసి చూడండి, మంచి ఫలితం వస్తుంది. ఎలాంటి చెడైనా సరే వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. రెండు లవంగాలు తీసుకోవాలి. రెండు వాటికి పువ్వు ఉండాలండి కంపల్సరీ. తర్వాత యాలకులు. యాలకులు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. తన ఆకర్షణను చేయడంలో నెంబర్ వన్గా ఉంటుంది. రుణ బాధలు తొలగిపోవడానికి కూడా ఉపయోగపడుతున్నాయి ఈ యాలకులు. ఈ రెండు యాలకులు, రెండు లవంగాలు, అలాగే మిరియాలండి ఏడు తీసుకోవాలి. ఏడు మిరియాలు, రెండు యాలకులు, రెండు లవంగాలు తీసుకోవాలి. మిరియాలు నలుపు రంగులో ఉంటాయి చూడడానికి. ఈ మిరియాలు దుష్ట శక్తులను పారదోలడానికి ఉపయోగపడతాయి. మన ఇంటిలో లక్ష్మీదేవి బయటికి పోకుండా కేవలం దుష్ట శక్తులను, నెగిటివ్ ఎనర్జీ తీసేయడానికి ఉపయోగపడుతుంది. వాటితో పాటు కాస్త కర్పూరం బిళ్ళలు కూడా వాడుకోవచ్చు. ఏడు ఎనిమిది కర్పూరపు బిళ్ళలైనా సరిపోతాయి. ఒక మట్టి ప్రమిద తీసుకుని దానిలో ఇవన్నీ కూడా వేసుకోవాలి. పెట్టిన తర్వాత సాయంత్రం సంధ్యా సమయంలో మీ ఇంటి గుమ్మం దగ్గర కుడివైపు కానీ ఎడమ వైపున కానీ బయట భాగం నుంచి వెలిగించాల్సి ఉంటుందండి. ఈ విధంగా వెలిగేటప్పుడు పొగ ఇంట్లోకి వెళ్ళాలండి. బయట మన గుమ్మం నుంచి మన ఇంట్లోకి ఎలాంటి చెడు రానివ్వకుండా అడ్డుకోవడానికి ఈ పరిహారం ఉపయోగపడుతుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుంది అని చెప్పి శాస్త్రాలు చెబుతున్నాయండి. కాబట్టి శాస్త్రాల ప్రకారం మనం ఏం చేయాలంటే ఈ పరిహారం ఆచరించాలండి. ఈ విధంగా ఆచరించి మంచి శుభ ఫలితాలు పొందాలి. అలాగే మనం ఇంటి పైన ఎన్ని కష్టాలు పడ్డా, బాధలు పడ్డా అవన్నీ కూడా మ్యాక్సిమం పోవడానికి అవకాశం ఉంటుందండి. గుమ్మం లక్ష్మీ రూపంగా భావించబడుతుంది. గుమ్మం దగ్గర చేసే పరిహారం కానీ, గుమ్మం దగ్గర చేసే విధి విధానం కానీ ఏది కూడా మన క్రమంగా ఆచరిస్తూ ఉంటే అంతా మంచిగా జరగడానికి ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరూ గుమ్మం దగ్గర చాలా పరిహారాలు చేస్తారు, గుమ్మం దగ్గర పూజలు చేస్తారు. ఎన్ని చేసినా కూడా నియమాలు పాటించకపోతే మాత్రం ఏం చేసినా కూడా అది వృధాగా పోతుంది. దీన్ని మనం వెలిగించాలి అన్నాం కదా, ఆ విధంగా వెలిగేటప్పుడు చెడు అనేది అడ్డుకడ్డ పడ్డదన్నమాట. అందుకని చెప్పి మన ఇల్లు బాగాలేకపోయినా, గొడవలు జరుగుతున్న, సమస్యలు క్రియేట్ అవుతూ ఉన్నాయి ఎక్కువగా, అలాంటి ప్రదేశంలో లక్ష్మీదేవి అస్సలు ఉండడానికి ఇష్టపడదు. అలాంటి అదే లక్ష్మీదేవి ఇష్టపడదు కాబట్టి ఇంట్లో ఉండడానికి కూడా రారు కాబ రారని చెప్పవచ్చు. కాబట్టి మనం ఈ విధంగా ఆచరించాలి, మంచి రిజల్ట్ వస్తుందండి. ఇక ఇంకొక విషయం ఏంటంటే మనం గిట్టని వారు, చెడు చెడ్డవాళ్ళు ఈ చెడు ప్రయోగాల్ని తిప్పి కొట్టడానికి కూడా ఉపయోగపడుతుంది. మన గుమ్మంలోంచి మన ఇంటిలోకి ప్రవేశిస్తుంది కదా చెడు. మన ఇంటిలోకి చెడు రా మంచి రావాలన్నా చెడు రావాలన్నా గుమ్మం నుంచే వస్తుంది. అంటే గడప దాటే కదా మన ఇంట్లోకి వచ్చేది. అలాంటి దాన్ని కూడా తరిమి కొట్టడానికి అవకాశం ఉంటుందండి.
అలాగే ఇంట్లోకి ఇరుగువారు, పొరుగువారు, తెలిసిన వారు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో మన ఇంటికి వస్తూ ఉంటారు. వాళ్ళ ద్వారా కూడా మన ఇంటిలోనికి ప్రవేశించి చెడు తొలగించడానికి ఉపయోగపడే పరిహారం చెప్పవచ్చండి. రేపు శుక్రవారం తిథి రోజున ఈ తిథి పాటించాలి. లేకపోతే నార్మల్గా మళ్ళీ శుక్రవారం అయినా పాటించాలి. ఈ విధంగా చేస్తే ఇవన్నీ మన ఇంట్లో ఉంటాయి కాబట్టి పెద్దగా ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. చాలా చిన్న పరిహారం కాబట్టి ఆచరించి మంచి శుభ ఫలితాలు పొందాలి. గుమ్మం దగ్గర చేస్తున్నాం కాబట్టి లక్ష్మీదేవి మనల్ని అనుగ్రహిస్తుంది. గుమ్మం దగ్గర ఈ పరిహారం చేస్తే సంపాదన పెరుగుతుంది, ఐశ్వర్యం పెరుగుతుంది, తరగని సిరి సంపదలు కలుగుతాయి అని చెప్పి చెప్పవచ్చు. అనారోగ్య సమస్యలు కూడా బయటపడడానికి అవకాశం ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి కాబట్టి ఈ పరిహారం ఖచ్చితంగా ఆచరించాలి. ఇంటి సింహద్వారం ఎంత చక్కగా ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహం అంతగా ఉంటుంది. అలానే కాకుండా మన ఇంట్లోకి అంతే చక్కని ఐశ్వర్యం, అభివృద్ధి కలుగుతాయి. ఇల్లు గుమ్మం బాగోలేకపోతే మనకు ఎలాంటి అభివృద్ధి జరగదండి. అంటే ఇదేంటంటే సత్యం, మన అందరికీ తెలిసిన విషయమే. అలాగే కాకుండా మనకు ఇంకొక విషయం ఏంటంటే, పెద్ద తప్పు ఏంటంటే మనం చేసేది గుమ్మం తొక్కుతూ ఉంటాం. ఆడవాళ్ళు ముఖ్యంగా గుమ్మం తొక్కు, ఆడవారని కాదు మగవారు కూడా ఎవ్వరూ కూడా గుమ్మం తొక్కకూడదు. లక్ష్మీదేవి రూపం అన్నమాట. లక్ష్మీదేవి రూపంగా భావించి మన హిందూ సాంప్రదాయం ప్రకారం పూజిస్తూ ఉంటాం. గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పుష్పాలు పెట్టి ముగ్గులు వేస్తూ ఉంటాం. ఇలా ఎందుకు చేస్తామంటే మన ఇంటిలోకి ఏ చెడు రాకూడదు, మన ఇంట్లోకి కేవలం లక్ష్మీదేవి ఆకర్షించాలి, ఇంట్లోకి రావాలి అని చెప్పి దుష్ట శక్తులు దూరం చేయడానికి చేస్తాము. పుష్పాలు పెట్టడం వల్ల లక్ష్మీదేవి సంతోషిస్తుంది. ఆమె పైన పెట్టాం అని ఆమె సంతోషిస్తుందండి. అలాగే ఈ నియమాలు పాటించాలని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇంట్లో శుభ్రంగా ఉంచుకోవాలి, ఇంటిని నీట్గా ఉంచుకోవాలి. ఇప్పుడు కూడా ఇంట్లో మంచి వాసన వచ్చేలాగా ఉంచుకోవాలి. అంటే కాకుండా నీచు వాసన కానీ, ఏదైనా బొద్దింకల వాసన కానీ, ఏదైనా కొన్ని కొంచెం స్మెల్స్ వస్తూ ఉంటాయి, అలాంటివి ఎప్పుడూ రాకూడదండి. ఇల్లు అప్పుడు ఆరోగ్యంగా, సంతోషంగా, సుఖంగా ఉండాలి అంటే మన ఇల్లు ఎప్పుడూ కూడా మంచి సువాసన భరితంగా ఉండాలండి. అప్పుడే దేవుళ్ళు ఉంటారు, అప్పుడే మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఆ విధంగా వచ్చేసి నెక్స్ట్ జుట్టును విరబోసుకొని ఉంటూ ఉంటాం కదండి. ఇప్పుడు అదొక ఫ్యాషన్ అయిపోయింది, తల జుట్టు విరబోసుకోవటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. చక్కగా జడ వేసుకుని ఉన్నామనుకోండి, లక్ష్మీదేవి మనల్ని అనుగ్రహిస్తుంది, ఇంటికి వస్తుంది. అలానే కాకుండా గుర్తుపెట్టుకోండి, లక్ష్మీదేవి ఇంటికి రావాలి అంటే అంతా మన చేతిలోనే ఉంటుంది. లక్ష్మీదేవి మన ఇంటిలోంచి వెళ్ళిపోవాలి అన్నా కూడా దురదృష్టం క అంతే పనులు చేయడం వలన కూడా లక్ష్మీదేవి ఇంట్లోంచి వెళ్ళిపోతుంది. ఇంట్లో శాపనార్థాలు, తిట్టడాలు, ఏడుపులు, శంపించడాలు ఇలాంటివి కూడా చేయకూడదు. ఎక్కడైతే భార్యాభర్తలు గౌరవింపబడతారో, ఎక్కడైతే స్త్రీని గౌరవిస్తారో అక్కడ ఖచ్చితంగా లక్ష్మీదేవి ఉండడానికి ఇష్టపడుతుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి మన ఇంట్లో ఉంటే ఉండాలి అంటే బండ గుర్తు లక్ష్మీదేవి తిరుగుతున్న ఇంటికి కి దేవతలు దేవుళ్ళు మన ఇంట్లో నివసిస్తూ ఉన్న వచ్చిన మంచి వాసన సువాసన భరితంగా ఉంటుందండి. దేవతలు మన ఇంటిలో తిరిగినప్పుడు, దేవుళ్ళు మన ఇంట్లో తిరిగినప్పుడు కానీ మన ఇంట్లో మంచి సువాసన కలుగుతుంది అని చెప్పవచ్చు. మనం కొన్ని కొన్నిసార్లు మంచి వాసన వస్తుంది ఏంటి అని చెప్పి మనమే అనుకుంటూ ఉంటాం కదా! ఎందుకంటే మన ఇంట్లో దైవశక్తి ఉండడం వల్ల అలాంటి వాసన అనేది కలుగుతుంది. ఎప్పుడైతే బ్యాడ్ స్మెల్ వస్తుందో అంటే అప్పుడు మన ఇంటిలో దైవశక్తి ఉండదు అని చెప్పి అర్థమండి. ఎప్పుడైతే నెగిటివ్ మన ఇంట్లో ఉంటుందో అప్పుడు బ్యాడ్ స్మెల్ వస్తుందండి. మన ఇల్లు ఎప్పుడు సువాసన భరితంగా మంచిగా ఉంటుందో, ప్రశాంతంగా అనిపిస్తుందో, ఎంత హాయిగా ఉందో అనుకుంటాం కదా! అలాంటప్పుడు మన ఇంట్లో దేవతలు ఉంటారన్నమాట. అలాగే కాకుండా ఇంకొక విషయం ఏంటంటే దేవతలు తిరుగుతూ ఉంటే మనం దేవుని పటాలు పెట్టుకుంటాం కదా! ఆ పటాలు కొంచెం ముందుకు జరిగినట్టుగా అలా కూడా అనిపిస్తాయండి. ఇవన్నీ బండ గుర్తులు, ఇవన్నీ తెలిసే ఉంటాయి కానీ కొంతమందికి తెలియదు కదా! సరేనండి. కాబట్టి ఈ నియమాలను కనుక ఖచ్చితంగా పాటించండి. ఈ విధంగా ఆచరించి మంచి శుభ ఫలితాలు పొందండి. అంతేకాకుండా ఇంట్లో ఎప్పుడు చేసినా, ఎన్ని పరిహారాలు చేసినా కలిసి రావట్లేదు, ఎన్ని పరిహారాలు చేసినా మా జీవితం ఇంతే అయిపోయింది, ఏం చేయాలో అర్థం కావట్లేదని బాధపడుతూ ఉంటారు కదా! అలాంటి వారు ఏం చేయాలి అంటే ఈ సంవత్సరంలో చివరి శుక్రవారం ఇది వెళ్ళిపోతే నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ కొత్త సంవత్సరాలు పోతాయి. ఈ సంవత్సరం కూడా దరిద్రం ఈ సంవత్సరంలోనే పోగొట్టుకోవాలి కాబట్టి ఈ పనిని ఖచ్చితంగా చేయండి. ఏం చేయాలి అంటే పసుపుగా ఉండే నిమ్మకాయ తీసుకొని ఇంటికి ఆరు దాటిన తర్వాత దిష్టి తీసి నిమ్మకాయను గుమ్మం మీద పెట్టి కట్ చేయాలి. కట్ చేసి అక్కడొకటి ఇక్కడొకటి పెట్టి ఒకదానిపైన కుంకుమ, ఇంకొక దానిపైన పసుపు చల్లి రాత్రంతా అలాగే ఉంచేయండి. ఆ విధంగా వదిలేసిన నిమ్మకాయని రాత్రంతా కూడా ఇంటి దగ్గరే ఉంటుంది కదా, అలా వదిలేయటం వల్ల మన ఇంటిలో వచ్చేటువంటి ప్రతి శక్తి కూడా అది అడ్డుకుంటుంది. ప్రతి దరిద్రాన్ని అది తీసేసుకుంటుంది. నెగిటివ్ ఎనర్జీ మొత్తం తీసేసుకుంటూ ఉంటుంది. అందులో మంగళకరమైన వస్తువులు చల్లాం కాబట్టి చాలా మంచిదండి. ఒక నిమ్మకాయ తీసుకున్నామా, దాని దిష్టికి మనం చక్కగా రెండు చేతుల్లో పట్టుకుని గుమ్మం దగ్గర రౌండ్గా తిప్పాలండి. తిప్పిన తర్వాత గుమ్మడికాయ అదే నిమ్మకాయను గుమ్మం ముందు పెట్టి కట్ చేసి ఒక దాని మీద కుంకుమ పసుపు చల్లాలండి. తర్వాత వదిలేయాలి. రాత్రంతా పెట్టిన తర్వాత ఉదయాన్నే లేచిన తర్వాత నెక్స్ట్ రోజు తీసేసి చెట్టు మొదల్లో కానీ ఎక్కడైనా పాడే నీళ్ళలో ఉంటే పడేసేయండి. మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. సుఖ సంతోషాలు కలుగుతాయి, బాధలు పోతాయి, ఆర్థికంగా బాగుంటుంది, అనేక ఇబ్బందుల నుంచి బయటపడదామండి. మనం ముందు ఈ పరిహారం కనుక చేసిన తర్వాత ఈ పరిహారం చేయండి. ఈ విధంగా ఏది చేసినా ఫలితం వస్తుంది, అది చేసినా అది చేసిన తర్వాత ఇది చేస్తే కనుక రెట్టింపు ఫలితం రావడానికి ఉంటుందండి. ఫస్ట్ ఆ పరిహారం చేసి చూడండి, తర్వాత చేయండి. ఇలా విధి విధానాలు ఆచరించి శుభ మంచి శుభ ఫలితాలు పొందండి. ఇది మనకి లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి, అవి కావాల్సినంత ఐశ్వర్యం రావడానికి అవకాశం ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం అండి. మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. అలాగే ఈ సంవత్సరంలో చిగురు శుక్రవారం కాబట్టి ఇంటిలో ఖచ్చితంగా రాహుకాలంలో దీపం పెట్టి చూడండి. ఉదయం ప పది గంటల ముప్పై పది నిమిషాలు స్టార్ట్ అవుతుంది, పన్నెండున్నర వరకు ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇది మన ఇంట్లో వెలిగించకూడదు, బయట వెలిగించాలండి. ఈ ఆవు నేతితో శుక్రవారం రోజు దీపం వెలిగిస్తే మంచి సంపాదన కలుగుతుంది అని చెప్పి అంటారు. లక్ష్మీదేవి దీపానికి ప్రాధాన్యత ఇస్తారండి. శుక్రవారం ఈ పరిహారం చేసినా చేయకపోయినా ఒక్క చిన్న దీపం పెట్టినా అమ్మవారు అనుగ్రహించి చక్కని యోగాన్ని కలిగిస్తుందన్న నమ్మకం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. అలాగే కాకుండా ఈరోజు ముఖ్యంగా ఈ దీపం పెట్టడం వల్ల అమ్మవారికి ధూపం వేయడం, ఇంటిలో పటాలు ఇంట్లో మొత్తం ధూపం వేసినా కూడా చెడు ఎనర్జీ అనేది ఉన్నా కూడా ఎంత కళ్ళు పడినా దేవుడు ప కళ్ళు పైన పడినా కూడా అది చెడు తొలుగుతుంది, దిష్టి తగులుతుందని చెప్పవచ్చు. కాబట్టి ఆ దృష్టిని తొలగించుకోవడానికి కూడా ఇంటిలో కానీ మీ పూజ గదిలో కానీ మొత్తం ధూపం వేసుకోండి. ఆ విధంగా ధూపం వేయటం వల్ల దేవుళ్ళు మాత్రమే ఉంటారు, దేవదేవతలు ఉంటారు. కాబట్టి మిగిలిన చెడు శక్తులన్నీ వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. ఇంట్లో మంచి వాతావరణం నెలకొంటుంది. అంతేకాకుండా మన సుఖ సంతోషాలు ఐశ్వర్యాలను కలిగి ఉంటామండి. మన ఇంటి నుంచి లక్ష్మీదేవి వెళ్ళకుండా స్థిర నివాసం ఏర్పరచుకుని కావాల్సిన ఐశ్వర్యాన్ని నుంచి అభివృద్ధిని కలిగిస్తుంది అని చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించి మంచి శుభ ఫలితాలను పొంది మీ జీవితాన్ని మార్చుకోవచ్చండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.